వెస్లీ పాస్టర్గా ఉన్నాడు. ఆయన దేవుని వాక్యాన్ని బోధించాడు. ఆదివారం పొద్దున్న, ఆదివారం సాయంత్రం వాక్యాన్ని బోధించేటువంటి వాడాయన. అయితే ఒకసారి మొరేవియన్ మిషనరీలు ఆయన చర్చికి వచ్చి ఆ చర్చిలో వాళ్ళు వాక్యాన్ని బోధిస్తున్నారు. మే 23వ తారీఖు ఆ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఈయన కూర్చొని వింటున్నాడు. ఈయన పాస్టర్ కూర్చొని వింటున్నాడు. ఆ రోజు వాక్యము దేని గురించి అంటే, మార్టిన్ లూథర్ గారు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం మీద ఉన్నటువంటి నీతిమంతులు విశ్వాసము ద్వారా తీర్పు తీర్చబడతారు, నీతిమంతులుగా విశ్వాసం ద్వారా అనే మాట మీద ప్రసంగం చేస్తా ఉంటే విని కొంచెం డిస్టర్బ్ అయ్యి రాత్రి 8:30కి ఇంటికి వెళ్ళిపోయాడు. రాత్రి పడుకుండిపోయాడు. పొద్దున్న 4 గంటలకు మెళుకు వచ్చింది జాన్ వెస్లీకి. అది మే 24వ తారీఖు పొద్దున మెళుకు వచ్చింది. పొద్దున్న మెళుకు వచ్చి ఇంటి వెనకాల కూరగాయలు ఉండేటువంటి ఒక గార్డెన్ ఉంది, దాంట్లో కుర్చీ వేసుకొని పొద్దున్న 5 గంటలకి ఆయన కూర్చొని ఆలోచిస్తా ఉన్నాడు. ఒక 20 నిమిషాలు తబ్బిబ్బైపోయాడు. తాను రాత్రి విన్నటువంటి మాట తన్ని ఎంతో కలత కలిగించి 5 గంటల 24 నిమిషాలకి మే 24వ తారీఖు 1776వ సంవత్సరం ఆయన ప్రార్థన చేసి, ప్రభువా నన్ను క్షమించు అని అన్నాడు. ఆ వీధి పేరు ఆల్డర్స్ గేట్. అది ఇప్పటికీ కూడా లండన్ వెళ్తే కనుక ఇక్కడ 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 జాన్ వెస్లీ పాస్టర్గా మారు మనసు పొందాడని ఒక రాయి ఉంటుంది. ఆయన pastor, he was a pastor. మీరు కొంతమంది పాస్టర్లు, నేను కాదనట్లేదు, బహుశా మీరు ఇంకా మారు మనసు పొందలేదేమో, ఆ మారు మనసు అనుభూతిని పొందలేదేమో, ఆ సంతోషం మీ జీవితంలోకి ఇంకా రాలేదేమో. మీరు యోసేపు అన్నల్లాగా బతికేస్తున్నారు.